ఏమిటి వేదన, ఏమిటి ఈ రోదన, కాలుతున్న చితిమంటల వాసన. ప్రతిరోజు లేచినప్పటి నుండి పడుకునేదాకా ఏదో తీరని దాహం. బిడ్డకి గుక్కెడు పాలు కొననీకి రూపాయి లేదు. పెళ్ళానికి మూరెడు పూలు తెచ్చివ్వటానికి జేబులో పైసా లేదు. జీతానికై ఎదురు చూసేందుకు అసలు ఉద్యోగమే లేదు. రోడ్డు మీద అడుక్కునేందుకు అంతటి ధైర్యమూ లేదు. మధ్యతరగతి వాళ్ళమా మేము? కాదు, దిగువ మధ్యతరగతి అని చెప్పుకోనీకి కూడా సరిపోని వాళ్ళం. ప్రతిరోజు పచ్చడి మెతుకులు కూడా తినలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నవాళ్ళం. చెప్పుకునేందుకు ఏమీ లేని ఒంటరి వాళ్ళం. అందరి ముందు అన్నీ ఉన్నాయి అని నవ్వుకునేటి వాళ్ళం. ప్రతిరోజు ఈరోజు మంచిగా ఉంటుందా అని ఎదురు చూస్తూ జీవించే ఈ ఆరని మంటల జ్వాల కంటే చితిలో మండటమే ఇంకా సులభమేమో.